అందరికీ నమస్కారం. ఈరోజు మనం అస్సాంలో ఉన్న ఒక చాలా పవిత్రమైన ప్రదేశం గురించి మాట్లాడుకుందాం. బ్రహ్మపుత్ర నది ఒడ్డున పురాణాలకి సజీవ సంప్రదాయాలకి నెలవైన తేజ్పూర్లోని భైరవిపీఠం. అసలు దాని వెనుకున్న కథేంటో ఈరోజు చూసేద్దాం. ఎప్పుడైనా అనిపించిందా, అసలొక ప్రదేశానికి పవిత్రత అనేది ఎలా వస్తుంది అంటే? పురాణం, చరిత్ర, మన నమ్మకం ఈ మూడూ కలిస్తే ఒక మామూలు చోటు కూడా ఒక మహాక్షేత్రంగా ఎలా మారిపోతుంది? ఆసక్తిగా ఉంది కదా? సరే, ఈ ప్రయాణంలో ఆ రహస్యాన్ని తెలుసుకుందాం.
సరే, ఈ ప్రయాణాన్ని మనం ఒక 5 భాగాలుగా చూద్దాం. పురాణగాథల దగ్గర మొదలుపెట్టి ఆ ఆలయానికి ఇప్పుడున్న ప్రాముఖ్యత ఏంటి అనేదాకా ప్రతి విషయాన్ని వివరంగా తెలుసుకుందాం.
మరింకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. మొదటి భాగంలో అసలు ఈ శక్తిపీఠాలు ఎలా పుట్టాయి, వాటి వెనుక ఉన్న ఆ పురాణ గాథ ఏంటో చూద్దాం. ఈ కథ అంతటికీ మూలం దక్షయజ్ఞం. మనందరికీ తెలిసిందే, తన తండ్రి చేసిన అవమానాన్ని భరించలేక సతీదేవి ఆ యజ్ఞగుండంలోనే ఆత్మార్పణం చేసుకుంటుంది. తన భార్య మరణంతో శివుడు దుఃఖంతో, చెప్పలేని క్రోధంతో ఆమె దేహాన్ని భుజంపై వేసుకుని ప్రళయతాండవం మొదలుపెడతాడు. ఇక ఆ తాండవాన్ని ఆపడానికి, లోకాలను కాపాడటానికి విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని పంపిస్తాడు. ఆ చక్రం సతీదేవి దేహాన్ని ఖండించగా ఆ శరీర భాగాలు భూమిమీద వేర్వేరు ప్రదేశాల్లో పడ్డాయి.
అలా అమ్మవారి శరీర భాగాలు పడిన ప్రదేశాలు మొత్తం 51 అన్నమాట. అవి కేవలం పడిన చోట్లుగా మిగిలిపోలేదు, అత్యంత శక్తివంతమైన పవిత్ర కేంద్రాలుగా మారాయి. వాటినే మనం శక్తిపీఠాలు అని పిలుస్తాం. ఈ 51 అనే సంఖ్య వెనుక ఎంత పెద్ద దివ్య సంఘటన ఉందో కదా!
మరి శక్తిపీఠమంటే ఏంటి? జస్ట్ ఒక గుడి మాత్రమేనా? కాదు. అమ్మవారి శరీర భాగం ఎక్కడైతే పడిందో ఆ ప్రదేశం మొత్తం పవిత్రమై ఒక శక్తి కేంద్రంగా మారిపోయింది. అందుకే ప్రతి శక్తిపీఠానికి దానికంటూ ఒక ప్రత్యేకమైన శక్తి, ఒక వైబ్రేషన్ ఉంటుంది.
సరే, ఇప్పుడు మనం ఆ పురాణగాథ నుంచి నేరుగా అస్సాంలోని భైరవీపీఠానికొచ్చేద్దాం. మరింతకీ ఆ కొండమీద అమ్మవారి ఏ భాగం పడింది? చాలా ఆసక్తిగా ఉంది కదా!
ఇక్కడి కథలో ఒక చిన్న ట్విస్టుంది. ఈ ప్రదేశంలో అమ్మవారి ఏ భాగం పడింది అనే విషయంలో రెండు వేర్వేరు కథనాలు ప్రచారంలో ఉన్నాయి. ఒక కథనం ప్రకారం ఇక్కడ అమ్మవారి ఎడమ పాదం పడిందట. మరో కథనమేమో కాదు, ఒక దంతం పడిందని చెప్తుంది. చూసారా, ఈ వైవిధ్యమే ఈ క్షేత్రానికి ఒక ప్రత్యేకతను తీసుకొచ్చింది.
మనకు తెలిసిందే కదా, శక్తి ఎక్కడుంటే శివుడు అక్కడే ఉంటాడు. ఇది విడదీయరాని బంధం. అందుకే ప్రతి శక్తిపీఠంలో అమ్మవారికి కాపలాగా, రక్షకుడిగా భైరవుని రూపంలో శివుడు తప్పకుండా ఉంటాడు. భైరవీపీఠంలో కూడా అంతే. ఇది శివశక్తి బంధానికి ఒక గొప్ప ఉదాహరణ.
సరే, ఇప్పటిదాకా పురాణాల గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు వర్తమానంలోకి వద్దాం. అంతటి ప్రాచీన క్షేత్రం ఈ రోజుల్లో ఒక సజీవ ఆరాధనా కేంద్రంగా ఎలా ఉంది? ఇక్కడ జరిగే పూజలు, పండగలు గురించి తెలుసుకుందాం రండి. ఆలయంలోకి అడుగుపెట్టగానే మనకు కనిపించేదే రోజూ జరిగే షోడశోపచార పూజల సందడి. భక్తులు అమ్మవారికి ఎంతో భక్తితో బిల్వపత్రాలు, ఎర్రమందారాలు, కొబ్బరికాయలు లాంటివి సమర్పిస్తూ ఉంటారు. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో ఇక్కడ తాంత్రిక సంప్రదాయం ఇప్పటికీ సజీవంగా కనిపిస్తుంది. తమ కోరికలు తీరాలని చెట్లకు దారాలు కట్టడం, మట్టి దీపాలు వెలిగించడం ఇవన్నీ అక్కడ చాలా సాధారణంగా కనిపించే దృశ్యాలు. ఇక ఇక్కడ జరిగే పండగల గురించి చెప్పాలంటే అవి చూస్తేనే అర్థమవుతోంది ఈ ఆలయం ఏడాది పొడవునా ఎంత సందడిగా ఉంటుందో. నవరాత్రుల్లో జరిగే హోమాలు, దుర్గాపూజప్పుడు జరిగే ఊరేగింపులు, ఇక ముఖ్యంగా తాంత్రిక సాధకులను ఆకర్షించే అంబుబాచీ మేళా, ఆ తర్వాత పంటల పండగ మాఘబిహు, ఇలా ప్రతి పండగ ఇక్కడి సంస్కృతికి, ప్రజల విశ్వాసానికి అద్దం పడుతోంది. ఇంత విన్నాక ఎవరికైనా ఆ పవిత్ర స్థలాన్ని ఒక్కసారైనా చూడాలనిపిస్తుంది కదా, అది సహజమే. సరే, మరి వెళ్లాలనుకునేవారి కోసం కొన్ని ప్రాక్టికల్ టిప్స్. ఆ ప్రదేశానికి ఎలా వెళ్ళాలి, ఏమేం గుర్తుంచుకోవాలి, అవన్నీ ఇప్పుడు చూద్దాం. ఈ గుడికి చేరుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. ఫ్లైట్లో రావాలనుకుంటే దగ్గర్లో ఉన్న పెద్ద ఎయిర్పోర్ట్ గౌహతి, అక్కడ దిగి రోడ్డు మార్గంలో వెళ్ళొచ్చు. ట్రైన్లో అయితే రంగపారా నార్త్ జంక్షన్ దగ్గర. ఇక రోడ్డు ప్రయాణమైతే నేషనల్ హైవేల వల్ల చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. మరి అక్కడికి వెళ్ళడానికి ఏ టైం బాగుంటుందంటే అక్టోబర్ నుంచి మార్చ్ మధ్యలో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆలయంలోకి వెళ్ళేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. సంప్రదాయ దుస్తులు వేసుకోవడం, చెప్పులు బయట విడడం లాంటివి మర్చిపోవద్దు. ఇంకో ముఖ్యమైన విషయం, పూజలకి నైవేద్యాలకి కొంచెం క్యాష్ దగ్గర పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే అక్కడ అంతగా ఆన్లైన్ పేమెంట్స్ ఉండకపోవచ్చు. తేజ్పూర్ వెళ్ళినప్పుడు కేవలం భైరవీపీఠం చూసి వెనక్కి రాకండి. అక్కడే చుట్టుపక్కల చూడాల్సినవి చాలా ఉన్నాయి. ఉషా అనిరుద్ధుల ప్రేమకథకు సాక్ష్యంగా నిలిచిన అగ్నిఘడ్ కొండ, చాలా పురాతనమైన మహాభైరవ్ శివాలయం, ప్రాచీన శిల్పకళకు నిలువుటద్దంలాంటి దాపర్బతియా, ఇలా ఒకటా రెండా అద్భుతమైన ప్రదేశాలు చాలా ఉన్నాయి. సరే, ఇక మన ప్రయాణంలో చివరి భాగానికి వచ్చేశాం. ఇందాకట్నుంచి కథలు, సంఖ్యలు ఇవన్నీ చూశాం కదా. ఇప్పుడు వాటన్నిటినీ దాటి ఆ ఆలయం యొక్క ఆత్మ ఏంటి, అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, అస్సాం సంస్కృతిలో దాని స్థానం ఏంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. భైరవీ పీఠంలో ఉండే ఆ వాతావరణం అది చాలా ప్రత్యేకం.
తెల్లవారుజామున వినిపించే ఆ ఘంటల చప్పుడు, అగరుబత్తుల సువాసన, మెల్లగా వినిపించే మంత్రోచ్చారణ, ఇవన్నీ కలిసి అక్కడ ఒక ప్రశాంతమైన, అదే సమయంలో ఎంతో శక్తివంతమైన అనుభూతినిస్తాయి. నిజంగా ఆ ఫీలింగ్ని మాటల్లో చెప్పడం కష్టం.
ఈ విశ్లేషణను ఒక యాత్రికుడు చెప్పిన మాటలతో ముగిద్దాం. ఆయనేమన్నారంటే, మీ ప్రార్థనలతో పాటు మీలోని జిజ్ఞాసను కూడా తీసుకురండి. ఎందుకంటే ఇది భక్తికి అలానే ప్రశాంతమైన దృష్టికి రెండింటికీ ప్రతిఫలమిచ్చే ఆలయం. ఈ మాటలు ఒక్క భైరవీ పీఠానికే కాదు, బహుశా మనం చేసే ప్రతి యాత్ర యొక్క అసలు ఉద్దేశ్యాన్ని చెబుతున్నాయేమో అనిపిస్తుంది.